అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల గురించి చేసిన లేటెస్ట్ కమెంట్స్ ఇప్పుడు వరల్డ్ వైడ్ గా చర్చనీయాంశంగా మారింది. టారిఫ్స్ వల్ల అమెరికాకి ఆరు వందల బిలియన్ డాలర్స్ కి మించి ఆదాయం వచ్చిందని ట్రంప్ ప్రకటించారు. ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపుగా నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్ష కోట్లకి సమానం. డొనాల్డ్ ట్రంప్ చెప్పిన ప్రకారం ఈ టారిఫ్ పాలసీ వల్ల అమెరికా ఆర్థికంగా మాత్రమే కాదు, నేషనల్ సెక్యూరిటీ పరంగా కూడా చాలా బలంగా మారిందని అన్నారు. ముందు ఎప్పుడు లేనంతగా దేశం ఎంతో అభివృద్ధి చెందినట్లు ఆయన తెలిపారు. ఈ విషయం మీద మీడియా సరైన కవరేజ్ ఇవ్వట్లేదని ట్రంప్ ఆరోపించారు. సుప్రీంకోర్టులో టారిఫ్ గురించి రానున్న కీ డెసిషన్ ని ప్రభావితం చేయడానికి ఫేక్ న్యూస్ మీడియా ఈ ఇష్యూని తక్కువ చేసి చూపిస్తుందని ట్రూత్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో పోస్ట్ చేశారు ట్రంప్. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ గవర్నమెంట్ టారిఫ్ ని ఒక పవర్ఫుల్ వెపన్ లా ఉపయోగిస్తుంది. నేషనల్ సెక్యూరిటీ అలాగే ఫారెన్ పాలసీలో భాగంగా ప్రపంచంలో అనేక దేశాల నుండి వచ్చే ప్రొడక్ట్స్ మీద ఎంతో కఠినమైన టారిఫ్లు విధించారు. ఇందులో ఇండియా మీద యాభై శాతం టారిఫ్లు విధించారు. దీనివల్ల ఇండియన్ ఎక్స్పోర్ట్స్ కి ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఇండియా ఇప్పుడు అమెరికా మీద డిపెండ్ అవ్వకుండా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్స్ పెంచడానికి వేరే ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ని వెతుకుతున్నట్లు సమాచారం. South China Morning Post report ప్రకారం ఇండియా ఎక్స్పోర్ట్స్ డైవర్సిఫికేషన్ మీద ఫుల్ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. అమెరికా ఒక్కటే కాకుండా ఏషియా, యూరోప్, మిడిల్ ఈస్ట్ లాంటి రీజియన్స్ కి ఎక్స్పోర్ట్స్ పెంచడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. రానున్న రోజుల్లో ఈ ప్రాసెస్ ఇంకా వేగంగా అవుతుందన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితిలో అమెరికా ఇండియాకి ఒక పెద్ద ఎక్స్పోర్ట్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇండియా టోటల్ గూడ్స్ ఎక్స్పోర్ట్స్ లో పద్దెనిమిది శాతం వరకు అమెరికాకే వెళ్తున్నాయి. దీంట్లో గార్మెంట్స్, లెదర్ ప్రోడక్ట్స్ మెయిన్ గా ఉన్నాయి. కానీ అగ్రికల్చర్, డైరీ లాంటి సెన్సిటివ్ సెక్టార్స్ లో అమెరికన్ ప్రోడక్ట్స్ కి డోర్స్ అనేది ఓపెన్ చేయడంలో ఇండియా స్ట్రాంగ్ స్టాండ్ అనేది తీసుకుంటుంది. ఈ కారణంతో ఇండియా అమెరికా ట్రేడ్ డీల్ ఇప్పట్లో ఈజీగా ఫైనల్ అవ్వడం కష్టమే అని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు ట్రంప్ టారిఫ్లు తగ్గించే అవకాశం కూడా లేదు అని అధికారులు చెప్తున్నారు.